అయితే మీరు ఇది ఆ చివరి నుంచి కూడా జాయింటింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో నుంచి జాయింటింగ్ చేసుకుంటే. Hi friends, welcome to Vedha tailors. ఈ రోజు వీడియోలో చంక భాగంలో ఏమాత్రం ముడతలు రాకుండా, భుజం దగ్గర ఉబ్బెత్తు రాకుండా హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. చాలా మందికి ఏంటంటే కటింగ్ వరకు అయితే బాగానే చేస్తారు, హ్యాండ్ వరకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే చిన్న చిన్న మిస్టేక్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే స్టిచ్చింగ్ అనేది బాగానే చేస్తారు, కటింగ్లోనే చిన్న చిన్న మిస్టేక్స్ పోవడం వల్ల స్టిచ్చింగ్ చేసేసరికి కంప్లీట్గా ఇక్కడ చంక దగ్గర ముడతలు కానీ భుజం దగ్గర ఉబ్బెత్తు కానీ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకోసం ఈ రోజు వీడియోలో మీకు హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి, చంక పీలికలు కూడా ఏ విధంగా వేసుకోవాలి లోడింగ్తో అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. అదేవిధంగా ఒకవేళ మీకు కటింగ్లోనే మిస్టేక్స్ ఉంటే కనుక మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ అనేది అందుబాటులో ఉన్నాయండి. Deep neck blouse cutting patterns అనమాట. సో మీకు హ్యాండ్స్ వరకే కాదు, బ్లౌజ్లో ఎక్కడైనా కూడా కటింగ్లో మిస్టేక్స్ వస్తుంది అనుకునే వాళ్ళు ఈ పేపర్ ప్యాటర్న్స్ అనేవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఒకవేళ ప్యాటర్న్స్ మీరు కొనాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఈ ప్యాటర్న్స్ అనేవి మీరు కొనొచ్చు అనమాట. ఓకేనా? ఈ రోజు వీడియోలో మాత్రం మీకు ఇక్కడ చంకభాగంలో ముడతలు రాకుండా, భుజం దగ్గర ఉబ్బెత్తు రాకుండా హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా జాయింటింగ్ చేసుకోకంటే ముందు ఇదిగోండి హ్యాండ్ ఈ లైనింగ్ పీస్ని మాత్రం ఫస్ట్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ పీస్ను కూడా ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఓపెన్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి మనకు లైనింగ్ వచ్చేసి ఈ విధంగా ఉంది కదా, ఈ లైనింగ్ని కూడా ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఓపెన్ చేసుకుంటేనే మీకు ఈ హ్యాండ్ అనేది రెండు కూడా వేరు వేరుగా వచ్చేస్తాయి. ఒకవేళ ఇక్కడ కానీ మిస్టేక్ చేసిరు అంటే ఒక్క హ్యాండే రెండు సార్లు వచ్చేస్తుంది, ఇంకొక హ్యాండ్ రాదనమాట. సో ఖచ్చితంగా ఇలా ఉన్న పీస్ని ఓపెన్ చేసుకోండి ఆపోజిట్ డైరెక్షన్లో. ఇప్పుడు ఒక పీస్ని ఇలా చుట్టి పక్కన పెట్టేసుకొని ఇది ఏంటంటే ఇదిగోండి కరెక్ట్ ఈ మధ్యలో వచ్చేలాగా పెట్టేసుకోవాలి. మనకి ఎందుకంటే చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకున్నాం కాబట్టి ఇలా మధ్యలో పెట్టేసుకొని చుట్టూ కూడా ఏమాత్రం సాగదీయకుండా లైనింగ్ కూడా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకుందాం. అయితే ఇక్కడ చూడండి, చంక భాగం జాయింట్లు అనేది మనకు లైనింగ్కు పడుతుంది, ఒరిజినల్కు పడుతుంది. ఇలా రెండు పీసెస్ కూడా చంక భాగం జాయింట్లు పడేటప్పుడు మనకి ఇది లోడింగ్తో జాయింట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం మనకి ఇక్కడ లైనింగ్ ఒరిజినల్ అనేది జాయింటింగ్ చేసుకోవడం అనేది నార్మల్గా జాయింటింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఓన్లీ లైనింగ్ మాత్రమే జాయింట్ పడుతుంది, ఒరిజినల్ అనేది ఎక్స్ట్రానే ఉంది అనుకుంటే అది ఎలా స్టిచ్ చేసుకోవాలని చెప్పి మన ఛానల్లో వీడియో ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు చంక జాయింట్లు అనేది లోడింగ్తో వేసేసుకుందాం. దీనికోసం ఒక లైనింగ్ పీస్ తీసేసుకోండి, అదేవిధంగా ఒక ఒరిజినల్ పీస్ని తీసేసుకుందాం. ఓకేనా? ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇటువైపున లైనింగ్ ఉంది కదా, లైనింగ్ ఉన్న వైపున ఇదిగోండి లైనింగ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా తిరిగేసుకొని ఒరిజినల్ ఉన్న వైపున ఒరిజినల్ పీస్ని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఒక కుట్టు వేసేసుకుందాం.
ఇది మనకి ఎప్పుడైనా కూడా జాయింట్లు వేసుకుంటున్నాము అంటే దాన్ని డబల్ స్టిచ్తో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పై వైపున పీస్ని ఇదిగోండి పైకి తీసేసుకొని ఒకసారి రబ్ చేసుకోవాలి. తర్వాత ఈ లైనింగ్ పీస్ని కూడా పైకి తీసేసుకొని ఒకసారి ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఈ క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకు ఆల్రెడీ మధ్యలో ఘాట్ ఇచ్చినాం కదా, ఈ ఘాటు వరకు ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి ఎక్స్ట్రా ఉన్న ఎంత పీస్ ఉందో మనకు తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం మిగతా పీస్ మొత్తం కూడా లైనింగ్ ఒరిజినల్ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు మనకి హ్యాండ్ని ఏ విధంగా లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకొని చంక భాగం లోడింగ్ చేసుకోవాలనేది చూసి కదా. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా ప్రిపేర్ చేసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసేసుకుందాం. హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఈ ఖర్చు ఏదైతే ఉందో షోల్డర్ జాయింట్ ఖర్చు వీపు భాగం వైపునకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ పీస్ని తీసేసుకుందాం. ఈ హ్యాండ్ని ఇలా రివర్స్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఈ చంక్ ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్న ఈ భాగం ఈ బాడీ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఓకేనా? ఏ హ్యాండ్ వస్తుంది అనేది చూసుకొని ఇది షోల్డర్ జాయింట్కి మధ్యలో వచ్చేలాగా ఈ ఘాటును పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని జాయింటింగ్ చేసుకోండి. అయితే మీరు ఇది ఆ చివరి నుంచి కూడా జాయింటింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో నుంచి జాయింటింగ్ చేసుకుంటే ఒకవేళ ఏమైనా హెచ్చు తగ్గులు వస్తే చిన్నగా ఆ పీస్ని వరకు అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా తిరిగేసుకొని వెంటనే డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఈ ఖర్చు ఎక్కడైనా మిస్ అయ్యి ఉంటే ఈ డబల్ స్టిచ్లో మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. ఖర్చు అనేది ఎగ్జాక్ట్గా ఉండాలన్నమాట, హాఫ్ ఇంచు ఖర్చు. ఒకవేళ ఖర్చు అనేది మీరు అక్కడక్కడ తేడా చేసిరనుకోండి చంక భాగంలో ముడతలు తర్వాత పట్టేసినట్టుగా అట్లా ఉంటుంది. ఈ హ్యాండ్ పీస్ని కానీ బాడీ పార్ట్ని కానీ ఏమాత్రం సాగదీయకుండా లాగకుండా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ వరకు కుట్టిన తర్వాత దీన్ని కూడా అంతే ఇలా రివర్స్ తీసేసుకొని వెంటనే డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎక్కడైనా ఖర్చు మిస్ అయ్యి ఉంటే ఈ డబల్ స్టిచ్లో మనం కవర్ చేసుకోవచ్చు అనమాట. మధ్యలోంచి జాయిన్ చేసుకున్నాం కాబట్టి ఇది కరెక్ట్గా మధ్యలో వరకు కుట్టి పక్కకు తీసేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఈ పీస్ని పై వైపునకు తీసేసుకొని ఇదిగోండి ఈ హ్యాండ్ పీస్ ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చును హ్యాండ్ పీస్ వైపునకు వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ పైనుంచి ఒకసారి గోరుతో రబ్ చేసుకోవాలి. ఎందుకంటే సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఈ ఖర్చు అనేది హ్యాండ్ వైపునకే ఉండాలన్నమాట, బాడీ పార్ట్ వైపునకు ఉండొద్దు. అందుకోసం ఒకసారి గోరుతో రబ్ చేసుకుంటే మనం సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు మళ్ళీ చూసుకోవాల్సిన పని ఏం లేదనమాట. మీకు కావాలి అంటే ఆ ఖర్చుకు ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ చిన్న పీస్ని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఒక హ్యాండ్ అయినా నేను ఏ విధంగా జాయింట్ చేసుకోవాలనేది చూపించినాను కదా. ఇప్పుడు ఇంకొక వైపున హ్యాండ్ కూడా రెడీ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ కూడా జాయింటింగ్ అనేది చేసేసిందండి. అయితే చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. అయితే ఈ చంక దగ్గర కూడా ప్లస్ సింబల్ లాగా వచ్చేసింది అనమాట. అయితే ఇలా రావాలి అంటే హ్యాండ్ జాయింట్ చేసుకోకంటే ముందే చిన్న జాగ్రత్తలు తీసుకొని మనం రెడీ చేసుకుంటే ఈ ప్లస్ సింబల్ అనేది పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అయితే స్టిచ్చింగ్ అదే కాదండి, కటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే మీకు హ్యాండ్సే కాదు, బ్లౌజ్ లో కూడా కటింగ్ లోనే మాకు మిస్టేక్ వస్తుంది, స్టిచ్చింగ్ బాగానే ఉంటుంది అనుకునే వాళ్ళకి మన దగ్గర రెగ్యులర్ గా యూజ్ చేసే deep neck blouse cutting patterns అందుబాటులో ఉన్నాయండి. ఇవన్నీ కూడా నడుము లూజ్ బేస్ చేసుకొని ఈ కటింగ్ ప్యాటర్న్స్ అనేవి ఉంటాయి అనమాట. మీరు కటింగ్ ప్యాటర్న్స్ మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ త్రూలో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టిరంటే మా VEDHA TAILORS team మీకు కనెక్ట్ అవుతారు. ఇది ఏ విధంగా పర్చేజ్ చేసుకోవాలి, దీని ప్రైస్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఇస్తారనమాట. ఓకేనా? అయితే హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.